Hi viewers, గత 4-5 రోజులుగా హైదరాబాద్లో ఒక ప్రముఖ ఆసుపత్రి చేసినటువంటి సీఈఓగా గతంలో చేసినటువంటి డాక్టర్ నమ్రతకు సంబంధించి ఒక వార్త ఇద్దాం ఇద్దాం అనుకుంటూ ఉన్నా కానీ బట్ ఏదో ఒక పనిలో ఉండి ఇదే అయిపోయినా, బట్ నిన్న ఈనాడు ఎడిటర్లు ఇచ్చినటువంటి వార్త చూశాక ఓషన్ గంజా అంట, ఓజీ అంటారంట, వరల్డ్ ఇంకా అది టాప్ అంట, నా టాప్ are ఎక్కువ యూజ్ చేస్తారనుకుంటా, మనకు అంత ఐడియా లేదు. అది క్రాస్ చెక్ చేస్తా పోతా ఉంటే ఈరోజు అత్యధికంగా ఈ డ్రగ్ పెడ్లర్లు అంటే డ్రగ్ సంబంధించి అమ్మటాలు కొనటాలు అటు ఇటు మార్పులు చేర్పులు చేసే బ్యాచ్ డ్రగ్ పెడ్లర్లు డాక్టర్లు ఉంటున్నారు. ఆర్గానిక్ కెమిస్ట్రీలో పిహెచ్డి చేసినటువంటి వాళ్ళు ఈ ఓల్పం జల సమేత ఉండేదండి ఆ కెమికల్, దాంతో డ్రగ్స్ తయారు చేస్తూ ఒకడు మొన్న జగిత్యాలలో వచ్చేసి డాక్టర్గా ఉండి ఏకంగా ఈ డ్రగ్ పెడ్లర్గా మారాడు ఒకళ్ళు. ఇలా చెప్పుకుంటే డాక్టర్ కోర్స్ చేస్తూ డిప్రెషన్లోనే కొంతమంది, డాక్టర్గా ఉంటూ ఇబ్బందులు పాలే కొంతమంది, అలవాటు చేసుకున్న కొంతమంది. ఈమె నమ్రత వచ్చేసి పాపం ఈమె చాలా మంచి ఆమె అంట, స్పెయిన్లోనో ఎక్కడో చదువుకొని వచ్చింది, పెళ్ళయింది, బట్ హస్బెండ్కి ఏమో డిస్టర్బెన్స్లు, చివరికి విడాకులేని. కానీ ఆ తర్వాత ఇంకా డిప్రెషన్, ఆసుపత్రి రాలేక ఉండటం, ఆసుపత్రి గతంలో సీఈఓకి వచ్చిన నార్మల్గా అందరితో కలిసిమెలిసి ఉండేదంట. ఇంత మంచి అలవాటు పాపం ఈమె డిప్రెషన్లోకి వెళ్ళిపోయేసరికి చివరికి ఏం చేయాలంటే తోచకపోతే ఇక స్పెయిన్లో ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ తనతో పాటు చదువుకున్న వాళ్ళు సలహా ఇచ్చారంట, ఏం పర్వాలేదు లిమిట్గా మీరు డ్రగ్స్ తీసుకోండి, డ్రగ్స్ అసలు వాడద్దురా బాబు, దాని జోలికి వెళ్ళొద్దు ఓకేనా. బట్ ఆమెకు అలా చెప్పేసరికి పాపం ఆమె అలాగే ఫాలో అయింది. అలా ముంబై చెందినటువంటి ఒకళ్ళు ఇంకా వాళ్ళ ఫ్రెండ్ త్రూ ఎలాగ పరిచయం అయ్యాడు, అతను వచ్చేసి డీజేగా డిస్కో జాకీ అంటారు చూసారా పబ్బుల్లో అదంట. ఇంకేముంది అతని త్రూ వచ్చేసి తెప్పించేసుకుంది. అలా మనకున్న సమాచారం మేరకు ఈ 1 ఇయర్లోనే 90 లక్షలు కొంతమంది అన్నారు మొన్న. ఇప్పుడు అదేం లేదు, జస్ట్ 2-3 టైమ్స్ అని అంటున్నారు. సరే నిజమైన అబద్ధం ఎంత దేవుడికి తెలియాలి, పోలీసులు తెలుసు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే చదువుతూ డిప్రెషన్లోనే డ్రగ్స్ అలవాటున్న కొంతమంది, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ గంజా తిరుగుతుంది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో. తర్వాత ఉన్నత చదువులు చదువుతూ బాగా డబ్బున్న వాళ్ళు ఎవరైనా అనుకుంటే వాళ్ళేమో ఈ కొకైను, హెరాయిను, ఈ ఓజీ వీటికి అలవాటు పడిపోతూ ఉన్నారు. ఇలా వాళ్ళు వచ్చేసి లక్షల డబ్బు పెట్టుకుని దాన్ని అలా చేసుకో. మొన్న కూడా బాలకృష్ణ అనేటువంటి ఒక అతనికి డబ్బులు ఇచ్చి డ్రగ్స్ తెప్పించింది. పోలీసు ఎక్కడైనా సమాచారం అందింది, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు, తీసుకెళ్లారు. ఆమె భయంకరం డిప్రెషన్లో ఉందని ఇమీడియట్గా వచ్చేసి ఆమెని కౌన్సిలింగ్ సెంటర్, డిఎక్షన్ సెంటర్ దానికి తరలించారు. కౌన్సిలింగ్ ఇస్తున్నారు ఇప్పుడు కూడా. సో వీటికి మెయిన్ ఇంటెన్షన్ మరలా చెప్తున్నాను, దయచేసి గుర్తుంచుకోండి, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే గుర్తుంచుకోండి, దయచేసి అది చెడు అలవాటు అన్నప్పుడు సరదాగా కూడా దాని జోలికి వెళ్ళొద్దండి. సిన్సియర్ రిక్వెస్ట్ అండి, దండం పెట్టి మరీ చెప్తున్నా. తాగుడు సిగరెట్ కూడా చాలా చాలా ప్రమాదం, బట్ అలవాటు అయి ఉన్న వాళ్ళు మానుకోలేరు కాబట్టి కొంచెం కంట్రోల్లో చేసుకోండి. డ్రగ్స్ జోలికి మాత్రం దయచేసి పోద్దు, చాలా చాలా ప్రమాదకరం అది మాత్రం. సో ఓవరాల్గా నేను చెప్తుంది ఈ వీడియోలో కూడా, ఈయన ఎడిటర్లో కూడా చెప్పింది ఏంటంటే, చదువుకున్న వాళ్ళే ఎక్కువగా ఈ డ్రగ్స్ బారిన పడుతున్నారు. అందులో వచ్చేసి well educated, especially chemistry experts and doctors. అలవాటుగానో డిప్రెషనో డబ్బులు వస్తాయనో దానిలోకి వెళ్ళిపోతున్నారు, ఊబిలోకి చిక్కుకుపోతూ ఉన్నారు. నమ్రత పాప మనిషి చాలా మంచిదంట, కానీ ఈరోజు ఇలా అవ్వటం చాలా బాధాకరం. ఆ హాస్పిటల్ పేరుని వాడి చాలామంది గబ్బు గబ్బు చేశారు. దయచేసి ఇష్యూ అనేది ఒక మనిషికి సంబంధించింది అయితే వాళ్ళ వెనక ఉన్నటువంటి సంస్థల గురించి మాత్రం అలా వీడియో చేయకండి. అన్యాయంగా ఆ సంస్థల పేరు పోతుంది అండ్ దాన్ని నమ్ముకొని ఉన్న వాళ్ళు రోడ్డును పడతారు. వ్యక్తిగతమైనప్పుడు వ్యక్తిగతం గురించి మాట్లాడదాం, సంస్థల గురించి కావచ్చు, పెద్ద పెద్ద వాటి గురించి అయితే అప్పుడు అవి మాట్లాడదాం. ఇది ఓన్లీ వాళ్ళ యొక్క ఇండివిజువల్ అండి, దయచేసి వేరే వాళ్ళని లాక్కండి.